గుచ్చేసింది చంపకే మేరే హై, నీ కళ్ళు తేలిపోన పిచ్చోని పోయాని, నీ కళ్ళు తేలిపోన చూడకే మేరే.
అరే కే మేరే హాయ్
ఓ లవ్వుతూ పిండేసావి హృదయమే, లవ్వుతూ పిండేసావి అయ్యంత కొన్న కన్నా నరకమా హై, నీ కళ్ళు తేలిపోన చూడకే మేరే హై.
మే హాయ్ చేసావు చూడకే మేరే హాయ్ చూపుచ్చి
చూపులతో గుచ్చేసింది ఈ రోజే తొలిసింది తొలి కలికొల్లి వాన, నా చూపే చంటి ఏ చంటి అలికలకి చిక్కిల కంటే ఉన్నాను ఈ రోజే తొలి మళ్ళీ మళ్ళీ వాన.
తెలిసింది. ఏయ్ తగ్గరోయ్ ఓయ్ లైవ్లో ఉన్నారా అబ్బా.
హై అల్లరి మొదలాయి, హరి అల్లరి మొదలాయి, నన్ను చిక్కిలి చేస్తా గుండెలు ఉంటే తానా ఓ ఇసరాను బుగ్గేను గుండె వాన, ఒరే ముగ్గే చిన్ని అసలన్నీ అల్లరి మొదలాయి, నన్ను అల్ల కిల్లిలి చేస్తావా దాన్న ఓ బుగ్గేను గుండెలోన అల్లరి మొదలాయి, నిన్ను గిల్లిలి చేస్తావా దాన్న విసరాల సలాలలా సుస్వాగతం కరిరే సుస్వాగతం మనసే.
ఏయ్ ఏయ్
ఈ ఇంకోటి ఉంది ఏ సాంగ్ ఎలా ఉంది కాదు వాయిస్
సూపర్ సౌండ్ ఎక్సలెంట్. ఇంకో పాట.
పాడతాను, పాటని చేసి పాట చెక్ చేసుకుంటున్నాను, లోపలికి క్యాసెట్ ఉంది. ఎలా ఉంది?
కానీ కానీ చేసు కానీ సబ్ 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 ఒక్కో ఇక్కడ సబ్ సబ్ అని సబ్ సబ్ సబ్
ఆనందము తారలన్నీ మెరిసే వేళ మింగి అతనొకడు, ఆ మింగికి ఆనందం, ఆ నీళ్ళకు ఆనందం, ఆ మింగికి ఆనందం, ఆ ఆనందం ఈనాడి
కానీ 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 కానీ
గుండెలలో దాగినది, గుండెలలో దాగినది చెప్పలేక ఆగినది, చెప్పేందుకు మాట వెన్నెల వెన్నెలే పండినది, కళ్ళే వణికించు ఇంకా పెదవిప్పి ఒకమంత కాంతులపై గుండెలలో ఆగినది, చెప్పలేక ఆగినది. ఏకాంతంగా ఉన్నా
ఏయ్
ఎవరి మధ్యన ఉన్నా చూపుల్లేకు ఆలోచిస్తున్నా, నువ్వులు ఉంటే నువ్వే నీ అడిగడిలోనా, పువ్వులు ఉంటే నువ్వే నీ అడిగడిలోనా, ఏకాంతంగా ఉన్నా ఎవరి మధ్యన ఉన్నా గుండెలకుంటే నువ్వే నీ అడిగడిలోనా.
అదే ఏయ్
హే ఇప్పుడు డైలాగ్ చూడు. ఏయ్ నా మనవరాలు పంపిస్తారా? నా మనవరాలు వండిపోయి చెప్తే నరుగుతా. అమ్మా మమ్మమ్మ ఎలా ఉంది? నువ్వులుకుంటే నువ్వే నీ అడిగడిలోనా, నువ్వు నువ్వే అస అసలి నువ్వెందుకలా అసలి, నువ్వే అస అసలి నువ్వు ఎందుకలా అసలి మాట ఉన్న మచ్చలేదే ఉంటే యమ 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 చిక్కడగల్లో యమ యమ కంకెరగల్లో నువ్వే అస అసలి నువ్వు ఎందుకలా అసలి.
ఆ, న- నచ్చలే. న- ఆ,
ఎలా ఉంది?
అసలే కాదు, నచ్చలే.
సూపరు.
నచ్చలే నువ్వే నచ్చ ఏదో
నచ్చలే.
నువ్వు అసలే నచ్చలే, నీ
నువ్వు అసలే
ఏదో ఒకటి వదిలే వదిలే అయినవద్దు,
మాట తీరు నచ్చలే.
నచ్చలే నాకు రాయి.
వదిలే అంతే. ఆ,
నువ్వే అసలు అలా నచ్చలే నువ్వు ఎందుకలా నచ్చలే యమ యమ పట్టుకుంటే నెట్టుకుంటే ఓలా ఉంటే ఓలా ఓలా ఓసా ఉంటే ఓలా నాగమల్లి నాగమల్లి నా చోరే నా చోరే ఓ ఎవడే దొంగ నువ్వు అంటే అల్లోనంగా అని ఉంటే యమ యమ దొంగ యమ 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 పేదలి అంటే ఇస్తా నీ మాటోడిస్తా ఇస్తా ఈ మాటోడిస్తా ఆ, ఆ, నా చోరే నా చోరే ఓ ఎవడే దొంగ ఓ తాకులుకున్న దొంగ
ఆ. యమ దొంగ పాటలు వేసుకో, యమ దొంగ పాటలు వేసుకో. ఆహా, ఆ. లోకులు కాకులంటే దొంగ అను.
లోకులు కాకులు దొంగ
ఆ,
సెలవు సెలవు దొబ్బేసిన దొంగ
ఉమ్,
కాకిలి కాకిలి ఇస్తా దొంగ కాకిలికి ఇస్తా దొంగ నో కాకిలికి దొంగ పేదవి పాద ఇస్తే సెలబ్రిటీ నమ్మకం ఆవిడ ఎందుకు సెలబ్రిటీ?
ఆ, ఆ.